ఈ శ్రావణ మాసం కానివ్వండి, లేకపోతే ఏదైనా వ్రతాలప్పుడు ముఖ్యంగా మనము మధుమాంస భక్షణము చెయ్యము. కానీ ఈ రోజుల్లో మనకి దురలవాటు ఏమైపోయిందంటే, ఆదివారం వస్తే ఇంట్లో మాంసాహారం తినాలి, మాంసాహారం చెయ్యాలి అనే ఒక ప్రచారం తయారైంది. అందరూ అలవాటులోనే ఉన్నారు. ఆదివారం అనే కాదు, ఏ రోజైనా సరేను. కానీ ముఖ్యంగా ఆదివారము మాంసాహారం అసలు తినకూడదు. సూర్యాష్టకంలో చివరిగా చెప్తారు ఫలశ్రుతిలో, స్త్రీ తైల మధుమాంసాన్ని ఏ త్యజంతి రవేర్దినే. అసలుకి మనకి సెలవులు అంటే ఆదివారం కాదు. తెల్లదొరల కాలం నుంచి మనకు ఆదివారం అలవాటైంది. కానీ అమావాస్య లేకపోతే మంగళవారాలు మనకి ప్రాచీన కాలంలో సెలవు దినాలుగా మనకు ప్రకటించేవాళ్ళు. మాకైనప్పటికీ వేద పాఠశాలలో కానివ్వండి, లేకపోతే ఇదివరకు రోజుల్లో వ్యాపారాలు కానివ్వండి, అమావాస్య, అష్టమి, మంగళవారాలు, పౌర్ణమి ఇలాంటి వాటిల్లో వాటిని మూసుకునేవాళ్ళు. అవి మనకి ఇదివరకు రోజుల్లో అఫీషియల్ హాలిడేస్గా ఉండేవి. ఆ రోజుల్లో మాంసాహారం తినకుండా దైవ ఆరాధన చేసుకోవడము, దేవతా పూజలు చేసుకోవడం మనకి ఆనవాయితీ. ఇంకోటి, ఆదివారానికి అధిదేవత సూర్యుడు. ఆ సూర్య ప్రీతి కోసం మనము చాలామంది ఆదివారాలు తినకుండా ఉంటే మనలో బుద్ధి ప్రచోదనం అనేది జరుగుతుంది. జరిగి సమాజంలో మనం మంచి వ్యక్తిగా మనం నిలబడగలము. అదే మనము ఆదివారం తిన్నట్టయితే మనలో క్రూరత్వ లక్షణాలు, ఆదివారం కలి ప్రభావానికి చాలా ముఖ్యమైన అంశం ఆదివారం. అలాంటి ఆదివారం నాడు గనక మనము ఈ మధుమాంస భక్షణం చేసినట్టయితే కలి ప్రభావం మనకి చాలా తొందరగా ఆపాదించబడుతుంది. అసలు శాస్త్రవచనం ఏంటంటే, ఎక్కడైతే మధుమాంస భక్షణం జరుగుతుందో అక్కడ కలి ప్రభావం బాగా ఉంటుంది అని బ్రహ్మగారు చెప్పడం జరిగింది. అది నియమం. ఎక్కడైతే ఈ జీవహింస జరుగుతుందో, ఎక్కడైతే మధుపానం జరుగుతుందో, సురాపానం జరుగుతుందో అక్కడ కలి తొందరగా మనకు అంటుకుంటాడు. దాని ద్వారా ఏంటంటే అధర్మంగా సంపాదించాలి, ఒకడిని తొక్కి నేను పైకి రావాలి, ఒకడిని నాశనం చేయాలి, వాడు ఏదో ఒకటి అయిపోవాలి, లేదా అభిచారం క్షుద్ర ప్రయోగాలు చేయించాలి, లేకపోతే వాడు వ్యాపారంలో నష్టపోవాలి, ఇలాంటి ఆలోచనలే మనకు వస్తూ ఉంటాయి. అది ఎందుకు అంటే ఆదివారం నాడు మాంసభక్షణం చేయడము, ఆదివారం నాడు నూనె కూడా తినద్దన్నారు. స్త్రీ తైల మధుమాంసాన్ని ఏ త్యజంతి తినే, తైలంతో చేసినటువంటి పదార్థాలు, గారెలు కానివ్వండి, లేకపోతే ఈ ఫ్రై ఐటమ్స్ కానివ్వండి, ఆదివారం కూడా వద్దన్నారు. అసలు అవి కూడా వద్దన్నారు. అంటే మనం ఏం చేస్తున్నాం ఈ కాలంలో? ఆదివారమే అన్నీ చేసుకుంటున్నాం. కాబట్టి ఆదివారం ఇప్పటికే చాలామందిలో మంచి సత్ప్రవర్తన వచ్చి ఆదివారము దేవతా ప్రీతి కోసము కొందరు మల్లన్న పేరు మీదగానో లేకపోతే కొంతమంది వారి ఇష్టదేవత పేరు మీదగానో ఆదివారం మాంసాహారము, మధువుని, సురాపానం అంతా వదిలేసి సత్ప్రవర్తనలోకి వచ్చారు. మనం కూడా ఏదన్నా వారి పుట్టినరోజుల నాడు గాను ఇలాగా వాటి మీద ఎక్కువ మక్కువ చూపించకుండా వాటిని తగ్గించి, ముఖ్యంగా ఆదివారం నాడు తగ్గించినట్టయితే ఇంట్లో నా గురువుగారు పిల్లలు మాట వినట్లేదంటే ఎందుకు వింటారు? ఆదివారం అయితే వాళ్ళకి ఏదో ఒకటి స్పెషల్, నాన్ వెజ్ స్పెషల్ వండి పెట్టడం, అదే పనిగా తినడం జరుగుతూ ఉంటే వాళ్ళు ఎక్కడ మన మాట వింటారు? ఈ కాలంలో ముఖ్యంగా ఈ 10 ఏళ్ల నుంచి పుట్టిన పిల్లలకి చాలా దురలవాట్లు, వ్యసనాలు రావడం జరుగుతుంది. ఎందుకు అంటే వాళ్ళకి విచక్షణ పోయింది. ఆదివారం వచ్చింది అంటే పొద్దునే మాంసం కొట్టు ముందు కూర్చోవాలా, అడ్డమైన తిండి తినాలా. అలా తింటే ఇంకా ఏముంటుంది లోకంలో? కాబట్టి ఆదివారాన్ని మధుమాంస భక్షణం మానేసి మంచిగా దేవతారాధన చేసుకున్నట్టయితే మంచి సద్బుద్ధితో ఉండి మనం చెప్పిన మాటలు పిల్లలు వింటాము. పిల్లలు కూడా వాళ్ళు మంచి ప్రవర్తనలో ఉండి అమ్మా నాన్నని చూసుకోవడం మంచిగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఆదివారం మధుమాంస భక్షణం త్యజించడం చాలా ఉత్తమము.